Tatwamasi Seva Samajam ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గత 8 సంవత్సరాలుగా వీరి ఆధ్వర్యంలో ఇక్కడ మా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో పెద్ద ఎత్తున అంటే దాదాపు ఒక్కొక్క పూజకు 10,000 మందిని ఇక్కడ భక్తులను పిలిపించుకొని పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారికి ట్రస్ట్ వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తాను. హిందూ సాంప్రదాయాలని, హిందూ మతాన్ని కాపాడుకుంటూ అయ్యప్ప ఆశీర్వాదంతో ఈరోజు మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ప్రతి ఒక్కరిని ఈ పూజా కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నారు. మరియు కేరళలో ఉన్న అయ్యప్ప గుడి దగ్గర కూడా మీరు పెద్ద ఇప్పుడు కొత్తగా మన తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈరోజు అక్కడ భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు వారికి కూడా మరొకసారి నేను అభినందన తెలియజేస్తూ, మీరు ఇలాంటి కార్యక్రమాలు అంటే Ayyappa దీక్షలో ఉన్న వారికి కానీ ఇక్కడ ఉన్న అయ్యప్ప మహిమను తెలిసే విధంగా మీరు ప్రతి కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. మీ అందరికీ కూడా మరొకసారి అయ్యప్ప ఆశీస్సులతో బాగుండాలి. అందులో మన మేడ్చల్ నియోజకవర్గంలో ఈరోజు ఉన్న అయ్యప్పలు ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి అక్కడ నడుచుకుంటూ పోయే వరకు కూడా మీరు సహసహకారాలు అందిస్తున్నందుకు మరొకసారి అభినందన తెలియజేస్తూ, మీ వంతు అంటే మా వంతు సహాయం మీకు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
స్వామి శరణం.
స్వామి
అయ్యప్ప.
అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, స్వామి.